సనాతన ధర్మాన్ని పాటించే నా యొక్క అక్కా చెల్లెలకు, అన్నదమ్ములకు అందరికీ జై శ్రీరామ్ చెప్పుకుంటూ, దాదాపు 70,000 జనాభా ఉన్నటువంటి ఈ వేములవాడ మున్సిపాలిటీలో సమస్యల వార్డు ఏదైనా ఉంది అంటే అది కేవలం 11వ వార్డు మాత్రమే. 11వ వార్డు అంటేనే సమస్యలు మొత్తం. కరెక్ట్ ఎగ్జాక్ట్లీ వేములవాడ మున్సిపాలిటీకి మిడిల్లో ఉంది 11వ వార్డు. పాత గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి చూస్తే భవానీ నగర్ కావచ్చు, అదేవిధంగా విద్యానగర్ కావచ్చు, దాంతోపాటు సాయినగర్ కావచ్చు, కట్టమిషన్ ఏరియా నుంచి మల్లారం రోడ్డు వరకు ఇదంతా 11వ వార్డు. ఈ వార్డు చూస్తే ఎక్కడ చూసినా కానీ ముళ్ళ పొదలు, డ్రైనేజ్ వ్యవస్థ పూర్తిగా అధ్వానంగా ఉంది, డ్రైనేజ్ లేవు, దాంతోపాటు సీసీ రోడ్లు మొత్తానికే లేవు. అటు దానిమ్మ తోటకు పోతే చీకటి మొత్తం, చిమ్మ చీకటి, లైటింగ్స్ మొత్తం పూర్తిగా లేని లేవు. ఎందుకంటే మిడిల్ పాయింట్లో ఉందండి వేములవాడ మున్సిపాలిటీకి మిడిల్ పాయింట్లో ఉన్నటువంటి వార్డు ఏదైనా ఉందంటే 11వ వార్డు. 11వ వార్డు అంటే మొత్తం సమస్యలు. కౌన్సిలర్ల పాలన అయిపోయి దాదాపు సంవత్సరం అవుతా ఉంది. ప్రత్యేక అధికారి పాలన ఇట్లా ఉంది. కాబట్టి ఇప్పటికైనా వేములవాడ మున్సిపాలిటీ ప్రత్యేక అధికారి ఎవరైతే ఉన్నారో వారు 11వ వార్డుకు విజిట్ చేసి చూసి పరిశీలించి సమస్యలు, చాలా సమస్యలు ఉన్నాయి. చాలా కొంతమంది ప్రజలకు కనీసం తాగడానికి నీళ్ళు కూడా అందుతలేవు, మున్సిపాలిటీ నుంచి వాటర్ వస్తలేవు చాలామందికి. కాబట్టి ప్రజలు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి ప్రత్యేక అధికారి 11వ వార్డుని వెంటనే విజిటింగ్ చేసి సమస్యలు పరిష్కరించాలని ఒక అధికారిని కోరుతా ఉన్నాం.